ఆయన శిష్యుల్లో బాగోజీ అనే ఒక అతను ఉండేవాడు. అతని పేరు బాగోజీ. బాబా దగ్గరికి ప్రతిరోజు కూడా వస్తుండేవాడు. సాయినాథుడి దగ్గరికి రోజు కూడా ఆయన సేవ చేస్తూ వెళుతుండేవాడు. ప్రొద్దున పూట, సాయంత్రం పూట ఎక్కువ సమయాన్ని సాయి సన్నిధిలోనే గడుపుతుండేవాడు. ఏదన్నా చిన్న చిన్న పనులుంటే ఇంటి దగ్గర చూసుకొని వచ్చేవాడు. కానీ ఆయన ఆ సమయం అంతా కూడా సాయి సన్నిధిలో గడపడం వల్ల బాబాకి అతని మీద బాగా అభిమానం కలిగింది. ఇతను బాగా సేవ చేస్తున్నాడు, ఇతనికి కూడా మనం ఏదన్నా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశం బాబాకి కలిగింది. ఆ విధంగా కూడా ఎక్కడికన్నా బాబా వెళ్ళి రమ్మంటే వెళ్ళొచ్చేవాడు, ఏదన్నా పని చెప్తే వినేవాడు, ఇవన్నీ కూడా సక్రమంగా చేస్తుండేవాడు. కాదు అనే శబ్దమే ఉండేది కాదు ఈ బాగోజీ దగ్గర. అయితే కర్మానుసారం ఎవరు తప్పించలేరు కాబట్టి బ్రహ్మ రాతని అయితే తప్పిస్తాడు ఎవరు? సాయినాథుడే తప్పిస్తాడు. పరబ్రహ్మ స్వరూపుడు కాబట్టి ఆయన రాతను కూడా మార్చే శక్తి బాబా దగ్గర ఉందన్నమాట. ఒకసారి ఈ బాగోజీకి కుష్టి వ్యాధి వచ్చింది. చూసారా, కర్మానుసారం కుష్టి వ్యాధి అంటే సామాన్యమైన విషయం కాదు, ఎవరు దగ్గరకు రానివ్వరు. కుష్టి వ్యాధి ఎప్పుడు వచ్చిందో బాగోజీకి ఇక బాబా దగ్గరకు రావటం మానేశాడు. ఏందయ్యా బాగోజీ రావటం లేదంటే ఎవరో చెప్పారు, బాబా అతనికి కుష్టి వ్యాధి వచ్చింది, అందుకని రాలేకపోతున్నాడు మీ దగ్గరికి. ఒకవేళ మీరు ఒప్పుకున్నా భక్తులు చేదరించుకుంటారని ఆ భావనతో రావటం లేదు బాబా అన్నారు. ఏమయ్యా వస్తే ఏం పోయింది అని చెప్పాను బాబా అన్నాడు. ఏమో బాబా మాకు తెలియదు, అతను రావట్లేదు అన్నాడు. సరే నేను పిలుస్తున్నానని చెప్పని వెళ్ళి పిలవమన్నాడు. ఒకరిని భక్తుడు పంపించాడు. ఆ భక్తుడు వెళ్ళి పిలిచాడు బాగోజీని. నేను రానయ్యా, బాబా అభిమానంతో నా మీద ప్రేమతో రమ్మంటున్నాడు, కానీ మిగతా వాళ్ళు అసహించుకుంటారయ్యా, నా కాళ్ళన్నీ చేతులన్నీ నీళ్లు గారిపోతున్నాయి అసహ్యంగా, ఎక్కడెక్కడో కొన్ని మందులు వాడాను కానీ తగ్గలేదు, కాబట్టి నేను రాలేను అని చెప్పాను అన్నాడు. చెప్పమన్నాడు బాబాకి. అతను వచ్చి బాబాకి చెప్పాడు, బాబా రాడంటున్నాడు అతను, అందరూ కూడా పక్కన భక్తులందరూ కూడా అసహించుకుంటారంట, రానన్నాడంటే నేరుగా బాబా స్వయంగా వెళ్ళి అతన్ని తీసుకుని వచ్చాడు. ఏమయ్యా మనిషిని పంపిస్తే రానన్నావంట, అయితే నేనే వచ్చాను నీ దగ్గరికి అని చెప్పి అతన్ని తీసుకుని నేరుగా ద్వారకామాయి చేరుకున్నాడు. అందరూ కూడా చూస్తున్నారు, ఏం చేస్తాడా బాబా అని చెప్పని భక్తులందరూ కూడా కూర్చొని ఉన్నారు. అప్పుడు సాయినాథుడు ఏదో ఒక ఆయిల్ తీసుకొచ్చి అతను కూర్చోబెట్టి కాళ్ళన్నీ మర్దన చేశాడు, రుద్దేశాడు, చేతులన్నీ పూశాడు ఆయిల్ తోటి, బాడీ అంతా పూశాడు.
కరెక్ట్గా బాగోజీ, ఇక నువ్వు 3 రోజులు ఇంటి దగ్గరే ఉండు, ఇక్కడికి రావద్దు అని చెప్పి, ఈ మూడో రోజు కల్లా నీ కుష్టి వ్యాధి తగ్గిపోతుందయ్యా అని చెప్పి అన్నాడు. చూడండి, కుష్టి వ్యాధిని ఎవరైనా చేతులతోటి ఆ విధంగా అంత పేరు వచ్చిన మహాత్ముడు ఆయన ఆ విధంగా చేస్తాడు ఎవరన్నా? ఎవరూ చేయరు. ఆయన అంత సేవ చేస్తాడనమాట భక్తులకు. నమ్మిన వాళ్ళని ఆయన ఏదైనా చేసి వాళ్ళకి శాంతి కలిగించటమే ఆయన యొక్క ధర్మము, పద్ధతి అన్నమాట. కాబట్టి ఆ విధంగా చేస్తే అందరూ కూడా ఆశ్చర్యపోయారు. అబ్బా, వాసన వస్తుంది, చండాలంగా ఉంది, నీళ్లు గారిపోతున్నాయి, బాబా ఏంది ఇంత ఈ పని చేస్తున్నాడు, ఆయనకి ఎట్లా అనిపిస్తుంది, మనకే చూసే వాళ్ళకి బాగలేదని చెప్పి అందరూ కూడా చీదరించుకున్నారు. అయినా కూడా బాబా అది ఏం పట్టించుకోలేదు. లోకం సహజం, ఇదంతా కూడా నా ధర్మం నేను నిర్వర్తించాలని చెప్పని చేశాడు. చక్కగా 3 రోజులు ఇంటి దగ్గర ఉన్నాడు. మూడో రోజు కల్లా పూర్తిగా కుష్టి వ్యాధి తగ్గిపోయింది. నాలుగో రోజు సాయి సన్నిధికి వచ్చాడు బాగోజీ. చూస్తే బ్రహ్మాండంగా ఉన్నాడు. అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఆహా, ఇదేమిటి, బాగోజీనా ఇతను? 4 రోజులకే తగ్గిపోయిందే. ఎప్పుడైతే బాబా చెయ్యి అతని మీద పడిందో పూర్తిగా తగ్గిపోయింది. ఎంత అదృష్టవంతుడు అయ్యా నువ్వు అని చెప్పని అందరూ కూడా సాయినాథ్ మహారాజుకి అని చెప్పని ఆయన పాదాల మీద పడ్డారు. అప్పటి నుంచి ఆ బాగోజీ సంపూర్ణమైనటువంటి సాయి సేవలో మునిగిపోయి జీవితాంతం కూడా సాయి సేవలో సేవ చేస్తూ ఉండిపోయాడు. అదొక గొప్ప అతనికి అదృష్టంగా అతను భావించాడు. ఇది బాగోజీ యొక్క అద్భుతమైనటువంటి చరిత్ర.